ఇసుకను కాపాడుకుంటాం. ఇసుక దోపిడీ, ఇసుక దోపిడీ, అనుమతుల పేరుతో దోపిడీ చేస్తున్న ఇసుకను, అనుమతుల పేరుతో దోపిడీ చేస్తున్న ఇసుకను, ఇసుక దోపిడీ, ఇసుక దోపిడీ, అనుమతులతో దోపిడీ చేస్తున్న ఇసుకను, అనుమతులతో దోపిడీ చేస్తున్న ఇసుకను, అనుమతులతో దోపిడీ చేస్తున్న ఇసుకను, అక్రమ ఇసుక రవాణాను, అక్రమ ఇసుక రవాణాను, అనుమతుల పేరుతో దోపిడీ, అనుమతుల పేరుతో, అనుమతుల పేరుతో మా వాగును రక్షించుకోవడం కోసం అధికారుల దయచేసి ఇక్కడ కేంద్రంలో దోపిడీ అరికట్టాలని చెప్పి వేడుకోవడం కోసం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఇసుక ఇసుకను కాపాడుకుంటాం, గ్రామాన్ని రక్షించుకుంటాం. ఇసుకను కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, గ్రామాన్ని రక్షించుకుంటాం. అక్రమ అనుమతులు, భూగర్భ జలాలను కాపాడాలి. భూగర్భ జలాలను, భూగర్భ జలాలను, సహజ వనరులను, సహజ వనరులను, భూగర్భ జలాలను, ఇసుకను కాపాడుకుంటా. ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి అక్రమ ఇసుక దోపిడీ, పర్మిషన్ల పేరు మీద డంపులు చేసి కోట్లాది రూపాయలు సంపాదించుకునే మాఫియాను అరికట్టడం కోసం ఈ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. రైతుల పక్షాన గ్రామ సర్పంచ్గా గ్రామానికి సంబంధించిన బాధలన్నీ విన్నవించుకోవడానికి, గ్రామ అభివృద్ధిని కోరుకోవడానికి, గ్రామ అభివృద్ధిలో కలెక్టర్ గారు ముఖ్యంగా మాకు సహకరించి సహాయం చేసి మా ఊరును కాపాడాలని చెప్పి ఇసుక డంపులను సీజ్ చేయాలి, ఇసుక అనుమతులను రద్దు చేయాలి. దయచేసి మా పంట పండించుకునే రైతులకు తోడుండి ఆరుగాలం కష్టం చేసే రైతు ఒక రెండు నెలలు కాక మాకు వాగు వచ్చే తీరుంటే రెండు కార్లు బండే పరిస్థితి ఉంటది. అది ఇప్పుడు ఇసుకే మాకు గతంలో పెద్ద వాగుగా ఉన్న ఈ గ్రామం దేవరుప్పుల గ్రామంలో ఇప్పుడు ఉన్న పరిస్థితి ఎట్లా ఉందంటే నలభై నుంచి వెళ్ళి యాభై ఫీట్లు ఉన్న ఇసుకే ఇప్పుడు ఐదు ఫీట్ల వరకే వచ్చింది. కాబట్టి ఎలాంటి అనుమతులు ఇవ్వకూడదు. ఎక్కడైతే వర్ధమాన కోటలో పర్మిషన్లు ఇచ్చిర్రో అదే పర్మిషన్లు కొనసాగించుకోవాలి మూసి నుంచి తప్ప మా గ్రామం నుంచి వెళ్ళి అనుమతులు ఇవ్వొద్దని చెప్పి కలెక్టర్ గారిని వేడుకోవడానికి మా రైతుల పక్షాన, గ్రామం పక్షాన అందరూ సహకరించాలి అధికారులు అని చెప్పి వేడుకోవడానికి రావడం జరిగింది. వినతి పత్రం ఇచ్చాము. తదుపరి చర్య అధికారులు స్పందించి మా గ్రామాన్ని కాపాడితే వాళ్ళందరికీ దండం పెట్టి వేడుకుంటాం. ఒకవేళ ఇది యథావిధిగా పదిహేను ఏళ్ల నుంచి నడుస్తున్న దోపిడీ కనుక జరిగితే ఇప్పటి నుంచి సహించేది ఉండదని చెప్పి ప్రజల పక్షాన కొట్లాడడానికి, నిరసన తెలపడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.